హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే తమ్నేల్లో అయితే మీరు చూసే ఉంటారు. బయట చేసుకున్న వాళ్ళకి ఒంట్లో బాగోపోతే వాళ్ళ పరిస్థితి ఏంటో అన్నదే మీకు అయితే ఈరోజు వీడియోలో అయితే చెప్పదలుచుకున్నాను. Kuwait ఇంట్లో చేసిన వాళ్ళు గమ్మున బయట చేసిన వాళ్ళకి అర్ధరాత్రి గట్ల ఏమైనా అయినా చేసినా ఏమైనా గమ్మున ఒంట్లో బాగోపోయినా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నదే మీకు తెలియాలని చెప్పి అయితే నేను ఈ వీడియో, చిన్న వీడియో అయితే నేను చేస్తున్నాను. చూడండి, బాక్సు ఏంటనుకుంటున్నారా? ఇది ట్యాబ్లెట్లండి. ఇవి ఇండియా నుంచి తెప్పించినవండి. ఎందుకంటే ఇక్కడ బయట చేసుకున్న వాళ్ళకైతే మనకి ఎప్పుడు పడితే అప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్ళడానికి ఉండదు కాబట్టి, అదే Kuwait ఇంట్లో ఉంటే వాళ్ళు తీసుకెళ్తారండి. చిన్న ఒంట్లో బాగోపోయినా వాళ్ళు తీసుకెళ్తారు. బయట చేసుకున్న వాళ్ళకైతే కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని చెప్పి మేమైతే ఇంటికాడ ఉన్నప్పుడు ఎలా ఎవరైనా ఇండియాలో ఎలా ఇన్నేసి పెట్టుకుంటారండి, పెట్టుకోరు. ఎప్పుడు కావాలితే అప్పుడు మనం మందుల షాప్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ అయినా ఎన్ని ట్యాబ్లెట్లు అయినా అప్పటికప్పుడు తెచ్చుకుంటాము. 4 రోజులు వాడతాం, మళ్ళీ పక్కన ఆడేస్తాం. ఇక్కడ అలా కాదు కదండి, చూసారు కదా, తెచ్చుకొని ఇండియా నుంచి అయితే మొత్తం జ్వరానికి, దగ్గుకి, రొంపకి ఏ ట్యాబ్లెట్లకి ఆ ట్యాబ్లెట్లు తెప్పించుకొని ఉంచుకుంటామండి. ఇండియా నుండి మొన్న వచ్చారు కదండి, ఎవరో ఒకరు వస్తానే ఉంటారు, వాళ్ళ చేత అయితే అన్నీ తెప్పించుకుంటాం. చూసారు కదా, ఇది చూసారండి, ఇది గుడ్లార్క్ అంటారండి. ఇది అయితే ఇక్కడ నుంచి మన ఇండియాకి అయితే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులకి, తలపోటుకి, రొంపకి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది అరుకు. కరోనాలో అయితే ఇది చాలా బాగా పనిచేసిందండి. కరోనాలో ఇది ఆవిరి పెట్టించి మనకి ఇంటికాడ రొంప చేస్తే ఆవిరి ఎలా పడతామండి, జెండమ్మ వేసుకొని, అలాగే ఇది ఒక 2 డ్రాప్స్ వేసుకొని వాటర్లో ఆవిరి పడితే రొంపంతా తగ్గిపోద్దండి. అలాగే మోకాలు నొప్పులకి, ఎక్కడైనా సరే నొప్పులకైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ ఎక్కువ ఇది దొరుకుతుంది. ఇక్కడ నుంచి చాలామంది ఇవి ఇంటికి పంపిస్తూ ఉంటారు. ఇక్కడైతే టాబ్లెట్లు గట్టా ఎక్కువ ఇవ్వరండి. మనకైతే ఏమైనా ఒక దగ్గు వచ్చినా ఒక రొంప వచ్చినా 4-5 రకాలు 5 రకాలు అయితే మన ఇంటికాడ ఇస్తారు. కాకపోతే ఇక్కడైతే అన్ని ఇవ్వరండి. ఇక్కడ ఒకటే రకం ఇస్తారు, అన్నిటికీ అనుసంధానమైంది ఇది జెండు లాగా. చూసారు కదా, పెనాడోల్ అండి, పెనాడోల్ ఇది ఒకటే ఇస్తారు. దేనికైనా సరే, దగ్గుకైనా తలనొప్పికైనా దేనికి వెళ్ళినా సరే ఇది మాత్రం కంపల్సరీ ఇవ్వలేనిది అయితే పంపించరండి. ఇది ఒకటి, ఒక టానిక్ ఏమైనా ఇస్తారంతే, ఇంకంతకు మించి అయితే ఎక్కువ ఇవ్వరండి. దాని గురించి గమ్మున ఏ ఒంట్లో బాగోపోయినా, ఏ అర్ధరాత్రి గట్ల ఏ జ్వరం వచ్చినా, ఏ ఒంట్లో బాగోపోయినా సరే మనకైతే ఇలా ట్యాబ్లెట్లు అయితే స్ప్రే ఉంచుకోవాలండి. ఎందుకంటే పనికి వెళ్ళి వస్తారు పనికి వెళ్ళి వచ్చినప్పటికి ఏ కాళ్ళ నొప్పులు వస్తాయి, తలపోటు వస్తుంది, ఏ జ్వరం వస్తుందో చెప్పలేం కదండి. మనకి ఇంటికాడంటే మనకి డాక్టర్లు ఉంటారు కదండి, మన ఫ్యామిలీ డాక్టర్ల దగ్గరికైనా లేదంటే ఎక్కడైనా మన ఊర్లో దగ్గరలో డాక్టర్లు అయితే ఉంటారు. మనం ఎప్పుడు ఒంట్లో బాగోపోతే అప్పుడైతే వెళ్ళిపోతాం, వెళ్ళిపోయి చూపించుకుంటాం. కానీ ఇక్కడ అలా ఉండదు కదండి. పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం ఎప్పుడో వస్తాం నైట్కి. ఆ టైంలో ఎక్కడికి హాస్పిటల్కి వెళ్ళడానికి ఉండదు, చేయడానికి ఉండదు. ఉన్న ట్యాబ్లెట్లు అయితే వేసుకొని పడుకుంటే ఇంకా పొద్దున్నకి మళ్ళీ సెట్ అవుద్దండి. మళ్ళీ మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి. ఈ మధ్య మన ఇంటికాడ ఉంటే ఒంట్లో బాగోపోతే 2 రోజులు పడుకోవడానికి ఉంటుంది, కానీ ఇక్కడ అలా ఉండదు కదండి. ఇంకా బయట చేసుకున్న వాళ్ళకైతే ఒక రోజైనా ఒంట్లో బాగోపోతే, అంతగా ఒంట్లో బాగోపోతే ఒక రోజైనా పడుకోవడానికి ఉంటుంది. కానీ Kuwait ఇంట్లో చేసుకున్న వాళ్ళకైతే ఎంత ఒంట్లో బాగోపోయినా సరే ఇవాళ వెళ్ళి తీసుకెళ్తారండి హాస్పిటల్కి. మళ్ళీ ఒక సెలైన్ ఎక్కించినా ఏం చేసినా మళ్ళీ ఒక గంటలో అయితే మళ్ళీ పని చేసామంటారు. నేను వాళ్ళ ఇంట్లో పడే వచ్చాను అలా తెలుసుకుంటా. ఇంకా ఈ ట్యాబ్లెట్ల వల్ల కూడా అవ్వట్లేదు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళకపోతే తప్పదు అనుకుంటే మాత్రం కంపల్సరీ అయితే హాస్పిటల్కి వెళ్ళాలండి. బయట చేసుకున్న వాళ్ళకైతే కంపల్సరీ మీకు మొన్న ఒక వీడియోలో అయితే చూపించాను కదా మీకు బతాకా అని. మన ఇంటికాడ ఆధార్ కార్డు చిన్నది ఎలా ఉంటుందండి, ఇక్కడ బతాకా మనకి అలాగైతే ఇస్తారు. అకామా ఉన్న వాళ్ళకి అదైతే ఉంటుంది, అకామా లేని వాళ్ళకైతే ఉండదు వాళ్ళ దగ్గర. దాని గురించి మాకు అకామా ఉంది కాబట్టి గమ్మున ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడైనా అంతగా బాగోపోతే వెళ్ళి చూపించుకోవడానికి ఉంటుంది. అక్కమ్మ లేని వాళ్ళకైతే అది కూడా చూపించుకోవడానికి ఉండదండి. ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఉంటాయి. ప్రైవేట్ హాస్పిటల్లో మాత్రం ఇక్కడ ఒక 200 అయ్యేది అక్కడైతే ఒక 2000 3000 అవుతుందండి. అలా ఉంటుంది ప్రైవేట్ హాస్పిటల్కి దీనికి తేడా. దాని గురించి చాలామంది అక్కమ్మ లేని వాళ్ళు ఇలాగే ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఎంత ఒంట్లో బాగోపోయినా సరే వెళ్ళి చూపించుకోవడానికి అయితే ఉండదు, చేతిలో అయితే డబ్బులు ఉండవు. దాని గురించి బయట అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అక్కమ్మ ఉన్న వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఒంట్లో బాగోపోతే ఏ టైంకి ఎలా ఉంటుందో చెప్పలేం కదండి. ఒకసారి చాలామందికి ఏమైనా ఎక్కడైనా పడిపోయినా జారి ఏమైనా కాలుకి ఏదైనా అయినా చేతులకి ఏమైనా అయినా ఎక్కడికి అక్కమ్మ ఉన్న వాళ్ళు అయితే గమ్మున ఎక్కడికైనా వెళ్ళి హాస్పిటల్కి చూపించుకొని కొట్టేయించుకోవడానికైనా ఉంటుంది. కానీ అక్కమ్మ లేని వాళ్ళకైతే ఉండదండి. ఇంకా అలా రూమ్లో అయితే ఉండాలి. దాని గురించి బయట ఉన్న వాళ్ళకి అక్కమ్మ ఉన్న వాళ్ళకైతే గమ్మున హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. Kuwait ఇంట్లో ఉంటే వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే చూపిస్తారు, అన్ని వాళ్ళే దగ్గరుండి చూపిస్తారు, అన్ని టెస్టులు అయినా సరే. వీళ్ళు మాత్రం Kuwait వాళ్ళు అదొక దాంట్లో మెచ్చుకోవచ్చండి. గమ్మున ఒంట్లో బాగోకపోతే దగ్గరుండి వాళ్ళే తీసుకెళ్ళి అన్ని టెస్టులు చేయించి మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తారండి. అందులో మాత్రం బాగా తేడా ఉండదండి, అలాగే చూసుకుంటారు. ఒంట్లో బాగోకపోతే మాత్రం వెంటనే తీసుకెళ్తారండి, హాస్పిటల్కి తీసుకెళ్తారు. మళ్ళీ కొద్దిసేపు ఉండమంటారు. ఒక్కరైతే 2 రోజులు రెస్ట్, ఒక రోజు రెస్ట్ తీసుకొని చేద్దిగల్లే పని అంటారు. ఒక్కొక్కరు అయితే తీసుకొచ్చి వెంటనే మళ్ళీ రూమ్లో వంటగదిలో పడేసి మళ్ళీ పని చేయమంటారు. అలా ఉంటారండి కొంతమంది. ఈరోజు వీడియో అయితే ఇదండి.
ఇంకా ఈ ట్యాబ్లెట్ల వల్ల కూడా అవ్వట్లేదు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళకపోతే తప్పదు అనుకుంటే మాత్రం కంపల్సరీ అయితే హాస్పిటల్కి వెళ్ళాలండి. బయట చేసుకున్న వాళ్ళకైతే కంపల్సరీ మీకు మొన్న ఒక వీడియోలో అయితే చూపించాను కదా మీకు బతాకా అని. మన ఇంటికాడ ఆధార్ కార్డు చిన్నది ఎలా ఉంటుందండి, ఇక్కడ బతాకా మనకి ఎలాగైతే ఇస్తారో అకామా ఉన్న వాళ్ళకి అదైతే ఉంటుంది, అకామా లేని వాళ్ళకైతే ఉండదు వాళ్ళ దగ్గర. దాని గురించి మాకు అకామా ఉంది కాబట్టి గమ్మున ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడైనా అంతగా బాగోపోతే వెళ్ళి చూపించుకోవడానికి ఉంటుంది. అక్కమ్మ లేని వాళ్ళకైతే అది కూడా చూపించుకోవడానికి ఉండదండి. ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఉంటాయి. ప్రైవేట్ హాస్పిటల్లో మాత్రం ఇక్కడ ఒక 200 అయ్యేది అక్కడైతే ఒక 2000 3000 అవుతుందండి. అలా ఉంటుంది ప్రైవేట్ హాస్పిటల్కి దీనికి తేడా. దాని గురించి చాలామంది అక్కమ్మ లేని వాళ్ళు ఇలాగే ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఎంత ఒంట్లో బాగోపోయినా సరే వెళ్ళి చూపించుకోవడానికి అయితే ఉండదు, చేతిలో అయితే డబ్బులు ఉండవు. దాని గురించి బయట అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అక్కమ్మ ఉన్న వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఒంట్లో బాగోపోతే ఏ టైంకి ఎలా ఉంటుందో చెప్పలేం కదండి. ఒకసారి చాలామందికి గమన ఎక్కడైనా పడిపోయినా జారి ఏమైనా కాలుకి ఏదైనా అయినా చేతులకి ఏమైనా అయినా ఎక్కడికి అక్కమ్మ ఉన్న వాళ్ళు అయితే గమ్మున ఎక్కడికైనా వెళ్ళి హాస్పిటల్కి చూపించుకొని కొట్టేయించుకోవడానికైనా ఉంటుంది. కానీ అక్కమ్మ లేని వాళ్ళకైతే ఉండదండి. ఇంకా అలా రూమ్లో అయితే ఉండాలి. దాని గురించి బయట ఉన్న వాళ్ళకి అక్కమ్మ ఉన్న వాళ్ళకైతే గమ్మున హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. Kuwait ఇంట్లో ఉంటే వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే చూపిస్తారు, అన్ని వాళ్ళే దగ్గరుండి చూపిస్తారు, అన్ని టెస్ట్లు అయినా సరే. వీళ్ళు మాత్రం Kuwait వాళ్ళు అదొక దాంట్లో మెచ్చుకోవచ్చండి. గమ్మున ఒంట్లో బాగోకపోతే దగ్గరుండి వాళ్ళే తీసుకెళ్ళి అన్ని టెస్టులు చేయించి మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తారండి. అందులో మాత్రం బాగా తేడా ఉండదండి, అలాగా చూసుకుంటారు. ఒంట్లో బాగోకపోతే మాత్రం వెంటనే తీసుకెళ్తారండి, హాస్పిటల్కి తీసుకెళ్తారు. మళ్ళీ కొద్దిసేపు ఉండమంటారు. ఒక్కరైతే 2 రోజులు రెస్ట్, ఒక రోజు రెస్ట్ తీసుకొని చేతిగల్లే పని అంటారు. ఒక్కొక్కరు అయితే తీసుకొచ్చి వెంటనే మళ్ళీ రూమ్లో వంటగదిలో పడేసి మళ్ళీ పని చేయమంటారు. అలా ఉంటారండి కొంతమంది. ఈరోజు వీడియో అయితే ఇదండి.